నమస్కారం సిటీ స్వాగతం శాసన మండలిలో వైసీపీ సభ్యులు వెంకటేశ్వర స్వామి ఫోటోలను ప్రదర్శించడంపై కూటమి సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు నిబంధనలకు విరుద్ధంగా దేవుడి ఫోటోలను సభలో ఎలా ప్రదర్శిస్తారంటూ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రశ్నించారు దీనిపై తగు చర్యలు తీసుకోవాలని మండలి కోరారు దేవుడు ఫోటో పెట్టుకుని సభలోకి చెప్పులతో వచ్చారంటూ మండిపడ్డారు హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వైసీపీ సభ్యుల తీరు ఉందని అన్నారు వెంకటేశ్వర స్వామి ఫోటోలు బిహేవింగ్ బుద్ధిందా సార్ వీళ్ళకి రాజకీయాల్లోకి లాగుతారా సార్ వీళ్ళకి బుద్ధిందా మీరు టు చైర్మన్ సార్ ఎంత సంబంధం తీసేయండి దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుడిని రాజకీయాల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గం చర్యలు You! Sir! Chairman Garo! Chairman Garo! Please! Down there! There! Chairman Garo! There is a charity organization! He Chairman Garo, you to come to Chairman Garo! సార్ దేవుడు అంటే నమ్మకం లేదు దేవుడు అంటే గౌరవం లేదు దేవుడు అంటే భయం లేదు కేవలం నాయకుడు చెప్పినట్టు నడుపుకునేటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటో ఈ రకంగా సభలో తీసుకురావడం ఇది హిందూ ధర్మాన్ని హిందూ జాతి నమ్మకాన్ని దీన్ని అనుమతించొద్దు దీన్ని నిర్దాక్షిణ్యంగా ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఈ ప్లే ప్లేకార్డులకు కానీ ఈ దేవుడి బమ్మలు కానీ సే అనుమతి లేదు సేజ్ అనుమతి లేదు ప్లీజ్ ప్లీజ్ ద హౌస్ ఇస్ ఎగ్జైన్ ఫర్ థి మినిట్స్